ఇలా నేతి బీరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా అయితే కడిగేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని అయితే ఇలా మిక్సర్లో వేసుకొని పేస్ట్ లాగా అయితే పట్టి పెట్టుకోవాలి. మిర్చి పేస్ట్ అయితే రెడీగా పట్టి పెట్టుకోవాలి. అలాగే
పచ్చడ
చింతపండు అయితే నానబెట్టి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా తుంచి పెట్టుకోవాలి.
అన్నీ వేస్తా, సన్నాసి కూడా వేస్తా.
బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, పసుపు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో అయితే పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత ఈ నేతి బీరకాయని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. Nethi Beerakaya Keera Pappu. ఫస్ట్ అయితే ఈ నేతి బీరకాయని అయితే ఈ పోపులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఈ కీరా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇవే వచ్చేది ఈ లోపలికి వెళ్ళిపోద్ది రేపు.
ఇలా మంచిగా మిక్స్ చేసుకొని అయితే సరిపడా అన్ని వాటర్ని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇందులో అలాగే ఒక హాఫ్ కేజీ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
సార్ మళ్ళీ ఉప్పు వేసింది తలకాయ.
మూత పెట్టేసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి.
మంచిది, నక్క పాసి బాగానే ఉంటుంది, వేసేయాలి అలా.
కలుపు, నీళ్ళు మంచిగా ఊరినాయి కదా, మంచిగా మసలే వరకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. కీరా నేతి బీరకాయ టమాటా ముక్కలు అయితే మంచిగా మరగాలి.
నీళ్ళు వేస్తుండు స్వామి.
ఇలా కీరా నేతి బీరకాయ టమాటా ముక్కలు అయితే ఇలా సలా సలా మసలేటట్టు అయితే ఉడికించుకోవాలి.
నేతి బీరకాయ.
ఇలా పప్పులోకి అయితే ఈ ముక్కలు అయితే మంచిగా ఉడికే వరకు అయితే ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా పప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మసిలించి ఫైనల్గా పుదీనా కొత్తిమీర వేసుకుంటే మనకి కీరా నేతి బీరకాయ పప్పు అయితే రెడీ అవుతుంది. ఇలా ఫైనల్గా మనకి అయితే ఒకసారి మంచిగా మసులున్న టైంలో, ఇలా మనకు మంచిగా మసులుతున్న టైంలో మనమైతే దింపుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది పప్పు.
పట్ట.